హాయ్ ఫ్రెండ్స్, ఏంటి పాత ప్యాంట్స్ చూపెడుతున్నా అనుకుంటున్నారా? Offer ఉన్నదంట. ఈ పాత ప్యాంట్స్ ఇచ్చి నేను కొత్త ప్యాంట్స్ తేబోతున్నాను. అది ఎక్కడ ఎలా తీసుకున్నానో నేను మీకు చూపిస్తాను, పదండి వెళ్దామా. నా దగ్గర ఉన్న పాత మిక్సీ, కుక్కర్లు, ప్యాంట్స్ అన్ని పట్టుకొని పోతున్నా. చూసి ఎంత పెద్ద సంచిలో పట్టుకపోతున్నా. ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడ అంటే వావిలాలపల్లిలో బెల్జియం వాఫెల్ పక్కన మండి ఉంది కదా, దాని కింద ఉన్నది. ఇక్కడ ప్రెస్టీజ్ స్టోర్ ఉన్నది. ఇందులో అప్ టు 60% వరకు పాత వస్తువుల మీద ఎక్స్చేంజ్ ఆఫర్ ఇస్తున్నారు. లోపలికి వెళ్తున్నాను, చూద్దాము ఏమేం వస్తువులు ఉన్నాయి, ఏంటి, మనకేం వస్తాయి, మనకు నచ్చినవి తీసుకోవచ్చా ఎలానా వెళ్ళి చూద్దాము. సో వాళ్ళు ఫస్ట్ ఏం చెప్పారంటే మనకు నచ్చిన ఐటెం సెలెక్ట్ చేసుకోమన్నారు. నాకైతే ఇంట్లోకి ప్యాన్స్ కావాలి అని చెప్పేసి అని కర్రీ ప్యాన్స్ ఇట్లా డీప్ ప్యాన్స్ కావాలని నేను చూస్తున్నాను. మనకు ఏదైనా తీసుకోవచ్చు, కుక్కర్ కానీ స్టవ్వులు, మిక్సీలు చాలా ఉన్నాయి ఇక్కడ. మనకు నచ్చింది ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఆఫర్ ఉంది అనగానే చాలా మంది వచ్చిండ్రు. కరీంనగర్ పబ్లిక్ అంతా ఇక్కడే ఉన్నారు అని అనిపించింది. తీరా బిల్ చేయించుకుందాం అనేసరికి వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒక్క ఐటమ్కి ఒకటే ఇస్తారంట. నేను అన్ని ఐటమ్స్ పాత అన్ని ఇచ్చేసి నేను ఒక 2-3 ఐటమ్లు తెచ్చుకుందాం అనుకున్నాను. సో నేను 3 ఐటమ్లు ఇచ్చి 3 ఐటమ్స్ తీసుకొని వచ్చాను. ఈ ఆఫరు ఈ మంత్ 30 వరకే ఉంది. సో మీరు కూడా ఈ ఆఫరు యూజ్ చేసుకోండి. కరీంనగర్లో ఉన్న ఈ ప్రెస్టీజ్ స్టోర్కి వెళ్ళి ఈ ఆఫర్ని మీరు కూడా యూజ్ చేసుకోండి. Bye friends.